హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, ఓల్డ్ ఏజ్ హోమ్ వృద్ధాశ్రమం చేసేదానికి ఆల్టరేషన్ చేస్తా ఉన్నాము. అది ఏమేమి చేస్తా ఉన్నాము అని చూస్తున్నాం, చూపిస్తాం రాండా.
ఇదంతా కూడా చెట్లు ఉండింది, ఇదంతా ఎత్తేసిన పాటలంతా ఎత్తి సైడ్కి పెట్టినాం ఫ్రెండ్స్. ఇక్కడంతా చాలా పనులు జరుగుతాయి చూడండి. సరిపోతుంది కదా హరీష్?
మూడు అయింది, ఇంకా ఐదు లోడ్లు అయిపోయింది.
సరిపోతుంది కదా హరీష్? ఫ్రెండ్స్, ఇక్కడ రావడానికి దావ ఉండింది. ఇక్కడంతా ఇరువైపులా పాటలు పెట్టినట్టు ఫ్రెండ్స్. అంతా ఎత్తేయండాము. ఆశ్రమం ఏజ్ అయిన వాళ్ళు తిరగడానికి కొంచెం కష్టమవుతుంది కదా అనేసి చూడండి. ఇంకా అంతా ఫినిషింగ్ చేసి మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. అది ఎలా ఎలా ఎక్కడెక్కడ ఏమేమి రాబోతుంది అనేసి అంతా ప్రతి ఒక్కటిని చూపించి మీకు వీడియోలో చూపిస్తాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఎంట్రన్స్ అంతా ఈ ఇంకా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అక్కడ సొంపు తోతా ఉన్నాం కదా, అక్కడ ఇంకా లోడ్ వేసుకోవడానికి లోడ్ వేసుకుని అక్కడ మన సైడ్ల దగ్గర దింపేస్తారు ఫ్రెండ్స్. చూశారు కదా, మీకు ఇంకా తర్వాత రాబోయే వీడియోలో ఇంకా చాలా క్లారిటీగా మీకు చూపించిపోతూ ఉన్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends.